వెన్నుపోట్లు కొడితే మీ అందరి ఆశీస్సులు కోరడానికి, మీ అందరి ఆశీర్వాదం కోరడానికి వచ్చిన వచ్చిన కాదు. పేరు పెట్టి కూడా చెప్పాను, ఒక్కొక్క నా కొడుకులు నన్ను ఏం చేస్తున్నారు, నా చుట్టాలు, బంధువులు, దోస్తులు. ఈ గొంతుకి ఇంత ధైర్యం వచ్చింది, ఈ గొంతులో ఇంత బాణం వచ్చింది. ఈ రోజు ఎమ్మెల్యే అంటే నా జీవితంలో మీ రుణం ఎన్నిసార్లు ఎన్ని జన్మలెత్తిన మీ కాళ్ళు మొక్కిన రుణం తీసుకోను. కాబట్టి ఈరోజు ఆరు నెలల కింద ఒక్కొక్కరు బెదిరించినోడు బెదిరించినట్లు, కొట్టినోడు కొట్టినట్లు, తిట్టినోడు తిట్టినట్లు, ఊర్లో ప్రతి ఒక్కడు సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు దోసుకున్నోడు దోసుకున్నట్లు, ఒక్కడు ఒక ఇల్లు కట్టి ఇయ్యలేదు, ఒక పెన్షన్ కార్డు ఇయ్యలేదు, ఒక రేషన్ కార్డు ఇయ్యలేదు, అన్ని రకాల చేస్తుంటే ఆ రోజు ఆ రోజు వచ్చాను, మీ ఆశీర్వాదం కోరాను. ఈ రోజు మీ అందరి ఆశీస్సులతో తెలంగాణనే పైడి రాకేష్ రెడ్డి ప్రతి ఒక్కళ్ళకు గర్వంగా నిలిచాను ఈరోజు అంక అంకాపూర్ బిడ్డగా. రాజకీయం ఎందుకు చేయాలి, ఎవరి గురించి చేయాలి, ఈరోజు చెప్తున్నాను. వచ్చాను జనవరిలో ఒక రోజు వచ్చాను మీ దగ్గరికి. ఆ రోజు ఆ రోజు కూడా చెప్పాను, మేము ఎక్కడి గురించి అయినా ఎనభై ఏడు పల్లెలల్లా మూడు ప్రధాన సమస్యలు అడుగుతున్నారు. ఒకటి ఇల్లు, ఒకటి రేషన్ కార్డు, ఒకటి పెన్షన్లు. బిల్డింగ్లు అడుగుతలేరు. లేకపోతే ఆ కొడంగల్ రేవంత్ రెడ్డి ఆ ఆస్తులు అడగట్లేదు. కొడంగల్ ఒక్కడు, కోమన్పల్లి ఒక్కడు, కొల్లాపూర్ ఒక్కడు ఆస్తులు అడగట్లేదు. మీరు నా గొడవంతా నేను వచ్చిన నుంచి ఈ రోజు ప్రతిరోజు రేవంత్ రెడ్డితో గొడవనే. ఆరుమూరుకు లేని ఇల్లు ఎట్లా నువ్వు కొడంగల్ కొండబోతావు రేవంత్ రెడ్డి? ఆరుమూరుకు లేని స్కూల్ నువ్వు ఎందుకు కొండబోతావు రేవంత్ రెడ్డి? మా సురభిరాల ప్రజలు, మా కోమన్పల్లి ప్రజలు, పత్తేపూర్ ప్రజల మీద అప్పులు చేసి మా ఆస్తులు అని లాక్కొని ఆ నీతి నియమాలు లేని ఫోర్ ట్వంటీ వాడు, ఫోర్ ట్వంటీ వాగ్దానాలతోని అబద్ధాలు, అహంకారి, అవినీతి పరుడు అనుముల రేవంత్ రెడ్డి ఒక మోసగాడు. రెండు వేల ఐదు వందల ఆడబిడ్డలకు ఇస్తున్నాడు, రుణమాఫీ చేస్తున్నాడు, కౌలు రైతులకు రైతు భరోసా ఇస్తున్నాడు, ఇల్లు ఇస్తున్నాడు, అన్ని మర్చిపోయిండు. గద్దెనెక్కిండు, ఉన్నాడు గింత మాటలు పెద్దగా. రేవంత్ రెడ్డి నిన్ను వదిలేది లేదు. నువ్వెంత, నీ లెక్కెంత, నీ బతుకెంత. ఇక్కడున్నది సురిబిరాల్ తల్లులు ఓట్లయితే గెలిచిన పైడి రాకేష్ రెడ్డి. కాబట్టి ఈరోజు ఈరోజు గ్రామాలలో అభివృద్ధి కావచ్చు, సిమెంట్ రోడ్లు కావచ్చు, ఆయుష్మాన్ భారత్ కావచ్చు, ఉచిత బియ్యం కావచ్చు, స్ట్రీట్ లైట్లు కావచ్చు, శౌచాలయాలు కావచ్చు, కరోనా వ్యాక్సిన్ కావచ్చు, ఏదైతే ప్రతిరోజు ఈరోజు పల్లెలకు వస్తున్నదో అది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో భారతీయ జనతా పార్టీ ఇచ్చిన పథకాలు. ఇక్కడ ఒక రైతు ఒక నేను చెప్పని చచ్చిపోతాడు రేవంత్ రెడ్డి. ఒక్క మాట వినిపిస్తా, మళ్ళీ మీరు కూడా వినలేరు అంతా. ఒకంటే ఆడోళ్ళ కడుపు బాధ ఎంతున్నది ఆ మోసగాడి మీద, మీరు కూడా లేకుండా. ఎందుకంటే ఒక్కొక్కటి మీరు ఇంటే కొద్దిగా అర్థమవుతుంది ఆడోళ్ళ బాధలు, పేదోళ్ళ బాధలు, రైతుల బాధలు.
కాలే సారు, అసలు కాలే. అయితే కాకైతే గీళ్ళకి ఎందుకు వస్తాం, గీళ్ళు ఎందుకు తగలబెడదు, వీళ్ళ బంధువులకి ఎందుకు పెడదు వడ్లన్నీ? అది నేను ట్రాక్టర్ దున్నవచ్చానేమో, అది ఎకరానికి ఐదు వేలు ఆరు వేలు అనబట్టే, మందు బస్తాలు తెమ్మంటే అది రెండు వేలు అనబట్టే, మళ్ళీ ఎందుకు పురుగు వస్తుందంటే ఆ పంట మందుకు మళ్ళీ వెయ్యి రూపాయలు కాబట్టి ఆడేళ్లకు ఆరు వందలు ఏడు వందలు అనబట్టి ఈయన మంది అన్ని వీళ్ళు కనిపించి ఊరుకుంటుంది.
రేవంత్ రెడ్డి చచ్చిపోతావు బిడ్డ. మా జనగామ జనగామ అమ్మ ఎట్లా తిరుగుతున్నారంటే రేవంత్ రెడ్డి ఆ దిక్కు నేను అంటలేను, నువ్వు మోసం చేసిన రైతులు, మహిళా రైతులు అదొక్క రోజు తిట్లు పంపిస్తా మీ ఇంటికి, మీ ఇంట్లో వినిపించు, ఏమైతే నువ్వే నాకు తెలిసి నువ్వే ఆత్మహత్య చేసుకుంటావు ఆ తిట్లని. మోసాలు చేయాలంటే తెలంగాణ ప్రజలను మోసం చేసి గద్దెనెక్కినోడు. రైతు రుణమాఫీ లేదు, పేదలకు ఇల్లు లేవు, పెన్షన్లు లేవు, రేషన్ కార్డులు దమ్ముంటే చెప్పు. ఈ రోజు సూపర్ కార్డు చూద్దా, ఒక్క ఒక్క పెన్షన్ వచ్చిందా కొత్తగా? ఒక్క రేషన్ కార్డు వచ్చిందా? ఒక్క ఇల్లు వచ్చిందా? దా కొడంగల్కి వెళ్ళి ఎట్లా కొట్టుకపోతున్నావు దొంగలాగా. ముందే దొంగ, ఓటుకున్న ఓటు దొంగ. ఈ రోజు నరేంద్ర మోడీని మాట్లాడేంత మునగారమయ్యావా రేవంత్? నువ్వెంత, నీ లెక్కెంత? దళితుల రిజర్వేషన్లు తీస్తావా? నీ దమ్ము బిడ్డ. బీజేపీ ఉండంగా మేము బతుకుండంగా దళితుల రిజర్వేషన్ తీసి ముస్లింలకు ఇస్తావా? ఇలా కాంగ్రెస్ వాడి నీతి. ఈ రోజు మాట్లాడుతూ శ్రీరాముడు, అవును మారాముడు. ఎవర్రా మీరు కాంగ్రెస్ వాళ్ళు? కోర్టు ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై నాలుగు కేసులు వేసాడు. రామ జన్మభూమి గుడి కట్టుకుంటామంటే నల్లబొట్టు వేషం తెచ్చినోడు రాహుల్ గాంధీ. మా రాముడు మేము మొక్కుతాం, మా రేణుక ఎల్లమ్మ తల్లి మేము మొక్కుతాం, మొక్కుతాం, తప్పేముంది? ఇల్లు కట్టుకుంటాం, పెన్షన్లు ఇచ్చుకుంటాం, రేషన్లు ఇచ్చుకుంటాం. కాబట్టి దయచేసి నేను చెప్తున్నా, మీ బిడ్డగా చెప్తున్నా, మూడు వేల ఐదు వందల ఇల్లు శాంక్షన్ ఈ రోజు మీ బిడ్డని సంతకం పెట్టాలా? పైడి రాకేష్ రెడ్డి అని నేను మీకు రేషన్ కార్డు కావాలన్నా నేనే సంతకం పెట్టాలా? మీకు పెన్షన్ కావాలన్నా నేనే పెట్టాలా? మీకు ఇల్లు కావాలన్నా నా సంతకమే పెట్టాలా? ఈ మధ్యన ఆడొక్కడు ఈడొక్కడు వస్తున్నాడు.
ఏదో మేము ఇస్తాం, నువ్వేమిస్తావురా? నువ్వేమిస్తావు? నే ఇయ్యాల్సింది నేను, కొబ్బరికాయ కొట్టాల్సింది నేను, గుమ్మడికాయ కొట్టాల్సింది నేను. నేను ఒకటే చెప్తున్నానమ్మా, పదిహేను వరకు అవకాశం ఇచ్చిండు నల్లపాము గారికి. నీ ఆశీర్వాదం వచ్చి నాలుగు నెలలైంది. ఇప్పుడు ఆగస్టు నుంచి ఇల్లు స్టార్ట్ అవుతుంది. ఇల్లు కట్టించే బాధ్యత నాది, రేషన్ కార్డులు ఇచ్చే బాధ్యత నాది. అలా అని మీరు ఇంకో నుండి డబ్బున్న వాళ్ళకి రావు ఇల్లు, దయచేసి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తాం, పెన్షన్లు రాని వాళ్ళకి పెన్షన్లు ఇస్తాం, రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు ఇస్తాం. ఇంతకుముందు జరిగినట్లు ఆరు చెప్తున్నా ఈడు చెప్తున్నా కాదు, ప్రతి ఊరికి వచ్చి నేను చెక్ చేస్తాను. నేను చెప్తున్నా మన అధికారులకు, నా గొంతులో పానం ఉండంగా ఎవరికన్నా ఇల్లున్నోడికి ఇల్లు కడితే గడ్డ పార తీసుకొచ్చి గడ్డ పార తీసుకొచ్చి నేను కూడా కొడతా నా కొడుకు అని చెప్పి చెప్పినోడు చెప్పినట్లు, వచ్చినోడు వచ్చినట్లు. రైతులకు కూడా చెప్తున్నా, ఈరోజు పసుపు బోర్డు కావచ్చు, వడ్లు కావచ్చు, ఐదు వందల బోనస్ ఏమైంది రేవంత్ రెడ్డి? ఒక మోసగాడివి. ఈ రోజు నువ్వు భయపడుతున్నావు సైన్యాన్ని దించు. నిన్న పోతున్నావు కదా ఢిల్లీకి, నువ్వు వేసే లంగ పనులు, నువ్వు అమిత్ షా ఫేక్ వీడియో తయారు చేసావు. నువ్వు నువ్వు దమ్ముంటే కాంగ్రెస్ వాళ్ళు నిన్ను అరెస్ట్ చేయాలని చూపిస్తున్నారు. కావాలంటే స్టేట్మెంట్ పొన్నం ప్రభాకర్ రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసి చూడండి అంటున్నాడు. ఎంత కుతూహలంగా ఉన్నారు నిన్ను అరెస్ట్ చేయాలని, ఎంతమంది చూస్తున్నారు కాంగ్రెస్ నిన్ను జైల్లోకి పంపించాలని. మేము మర్యాద చెప్తున్నాం, ఈరోజు ఆరుమూరును ముట్టుకోకు, కంపల్సరీ. నువ్వు ఎన్ని ముప్పై ఐదు వేలు ఇల్లు కొండపోయినావు కొడంగల్కు, నా ఆరుమూరుకు పదివేలు ఇల్లు ఇచ్చిందాక నేను వదిలేది లేదు. నువ్వెవరి మా ఇల్లు కొండపోతందుకు మాకు మూడు వేల ఐదు వందలు ఎట్టిస్తావు, నువ్వు ముప్పై ఐదు వేలు ఇల్లు ఎట్లా కొండవుతావు బిడ్డ? నువ్వు ఎవరబ్బ సొమ్ము? మీ అన్న రేవంత్ రెడ్డిదా, మీ అన్న తిరుపతి రెడ్డిదా, మీ తమ్ముడు కొండల రెడ్డిదా? మీ అన్న సంపాదించే సొమ్ము ఏమనుందా? మూడొత్తుల ముఖ్యమంత్రి జూన్ నాలుగు తర్వాత ఉంటావో ఉండవో, జైలుకి వెళ్తావో, నువ్వే మమ్మల్ని హిందువులను విమర్శించేది. అన్న ఒకటే చెప్తున్నాను, పెన్షన్లే కాదు, రేషన్ కార్డులు కాదు, ఇల్లు కాదు, ఇవన్నీ వచ్చిన తర్వాత పరువు ఉండాలి, గౌరవం ఉండాలి, బొట్టు ఉండాలా, కట్టు ఉండాలి. ఒక్కొక్కరు కత్తులు పట్టుకొని తిరుగుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు. అన్ని మతం మారుస్తామని ఒకడు, రేపు మనందరినీ బురక మీరు కావాలంటే మీరు పెద్దవాళ్ళు, నేను మాట్లాడలేను. పెరిగే బిడ్డలు ఉన్నారు, చిన్న బిడ్డలు ఉన్నారు, రేపు వాళ్ళు బతుకమ్మలు ఆడుకోవాలి. మా అమ్మమ్మలను ఎట్లయితే మీరు పరివార నగ్నంగా మీరు బతుకమ్మలు ఆడించారు, కావాలంటే చదువుకున్న వాళ్ళను రజాకర్ సినిమా చూపించండి. ఈ కాంగ్రెస్ ఎప్పుడు ఈ దేశాన్ని సర్వనాశనం చేసిన నా కొడుకు. చెప్పండి, కిల్లు కిల్లు కట్టిందా సురభ్యాల? చెప్పు రేవంత్ రెడ్డి, నాలుగు నెలలైంది బిడ్డ, ఐదు నెలలైంది, నల్లటి కార్లు ఎందుకు తిరుగుతున్నావు? ఎవరి కార్లు?
దొంగ మాటలు, లంగ మాటలు, లఫంగ మాటలు. ఏమన్నంటే సమ్మక్క సారక్క మీద ఒట్టెత్తాం, ఏమన్నంటే వెంకటేశ్వర స్వామి మీద ఒట్టెత్తాం, ఏమనంటే రేణుకెళ్ళమ్మ తల్లి మీద ఒట్టెత్తాం, ఏమనంటే పెద్ద దమ్ముంటే మగ పుట్టుక ఉడితే దక్షిణ తెలంగాణ బిడ్డవైతే ఈరోజు ఉత్తర తెలంగాణ బిడ్డగా ఛాలెంజ్ చేస్తున్నా. బిడ్డ అల్లా మీద ఒట్టు పెట్టు కొడుకాని సంగతి నాకు. అల్లా మీద ఒట్టు పెట్టు మంచి అయితే ఏ కొడతారా? చంపుతారని భయమా ముస్లిమ్స్? మా దేవుళ్ళు హిందువులైతే ఏమన్నారన్న నీచ్ కమీనే, నువ్వు నీచ్ కమీనే, ఓటుకు నోటు దొంగ, చూడు కేసులు రెండవైనాడు, చూడు కేసులు రెండవ లక్ష లక్షలు కట్టలు పెట్టు. నువ్వు మాకు నీతి చెప్తావా? నువ్వు నరేంద్ర మోడీ తిడతావా? పేరు దొంగలు అంటావా? దొంగ నువ్వు, దొంగ పెద్దలు తీసుకోవడం నువ్వు. కాబట్టి చెప్తున్నాం రేవంత్ రెడ్డి, నువ్వు ఎమ్మెల్యేవే, నేను ఎమ్మెల్యేనే, నువ్వు ఒకరు ముఖ్యమంత్రి ఉంటావో జైల్లో పోతావో మర్యాదగా చెప్తున్నా. నరేంద్ర మోడీ కానీ హిందువులుగా కానీ నేలగా వారేసుకుంటే మర్యాద ఉండదు. గుడిలో ఉండాల దేవుడన్న నా కొడుకులారా చెప్పండి రా, రాముడిని అరవై ఏళ్ళు టెంట్ల కింద ఎందుకు ఉంచారు? రాముడిని అరవై ఏళ్ళు టెంట్ల కింద ఎందుకు ఉంచారు? అవును, మా రాముడు, మా దేవుడు, మేము పెట్టుకుంటాం, గుళ్ళో పెట్టుకుంటాం, నీకెందుకు రా బాధ? మేమైనా మసీదులను కూలగొట్టామా? మేమైనా చర్చలను కూలగొట్టామా? ఈడొకడు పాగలైనోడు కేసీఆర్, పాగలు పాగలైపోయింది, బిడ్డ జైల్లో పడుతుంది. బిడ్డ దేని గురించి చెప్పు, బీజేపీ ఎందుకు అరెస్ట్ చేస్తుంది? నీ బిడ్డ ఏం పని చేసింది కేసీఆర్? సారా దందా వేసిందా లేదా చెప్పు. నీ ఆడబిడ్డలందరికీ నీ బిడ్డ దేని గురించి వెళ్ళకుండా చదువుకొని ఉన్నారా? ఒక్క అమ్మాయి ఉన్నారా? అమ్మా కవితమ్మ దేని గురించి వెళ్ళారా తెలుసా? ఏ కేసులో తెలుసా? సారా కేసులా అమ్ముతుంది బిడ్డ, సారా అమ్ముతుంది, నల్లగల్లు అమ్ముతుంది, తెల్లగల్లు అమ్ముతుంది, ఎర్రగల్లు అమ్ముతుంది, తప్పు చేస్తుంది, కంపెనీలు పెడుతుంది, వందల కోట్లు దొంగతనం చేస్తే టీఆర్ జైలు ఉంటే నువ్వు బీజేపీ పని అంటావా? బీజేపీ అరెస్ట్ చేయాలంటే రేవంత్ రెడ్డి ఎంతసేపు? రేవంత్ రెడ్డి మీద లేదా కత్తి? మాకు ధర్మం, మాకు దేశం, మాకు న్యాయం. నాలుగు కోట్ల ఇల్లు కట్టుకున్నప్పుడు మళ్ళీ మూడు కోట్ల ఇల్లు కడుతున్నారు నరేంద్ర మోడీ గారు. ఎనభై మూడు కోట్ల మందికి ఇచ్చుతో బియ్యం ఇస్తున్నాం. పెన్షన్లు కావచ్చు, ఆడబిడ్డలకు అన్ని రకాల రిజర్వేషన్లు కావచ్చు, ఇచ్చేది భారతీయ జనతా పార్టీ ఒకటి. దయచేసి ఎవరు రారు మన గురించి. ఈరోజు మీ బిడ్డలే చెప్తున్నా, నేనే మీకెళ్ళి కూడా పనిలేదు. ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్తున్నా, కూలి పని చేసి వచ్చిన చెప్పు రేవంత్ రెడ్డి దమ్ముంటే గోడలకు పెయింట్ వేసినా లేవా? నేను ఓపెన్ చెప్తున్నా, దుబాయ్లో పోయి కూలి పని చేసినాను, నాకేం సిగ్గు లేదు.
ఈ రోజు కూలీను ఎమ్మెల్యే చేసిన ఘనత ఈ ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలది. చెప్పు రేవంత్ రెడ్డి దమ్ముంటే, నువ్వు గోడల మీద పెయింట్ వేసినావు ఎందుకు దాచుకుంటున్నావు? దొంగ గుణమున్నోడు, లంగ గుణమున్నోడు తప్పు చేసి దాచుకుంటాడు. కష్టం చేస్తే ఏమవుతుంది? చేతుల కుక్కలు వస్తే ఏమవుతుంది? రక్తం మరుగుదేమవుతుంది? దేవుడు అనేవాడు ఉన్నాడు. ఒకరోజు దుబాయ్లో రాళ్ళు ఎత్తిన చేతులు ఈరోజు రాజులు చేసిన మీరు. మీరు ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి చోట చెప్తున్నా, ఉన్నోడు ఎట్లన్నా బతాడు, లేనోడు ఖర్చు పడేది సావు. డెబ్బై ఐదేళ్ళు ఎదుర్కొంటారు చెప్పుర్రా కాంగ్రెస్ వాళ్ళు. ఒక ఇల్లు సచ్చి పోతే రోడ్డు మీద వాళ్ళ పెడుతున్నారు. కిరాయి ఇళ్ళ సచ్చి పోతే ఇంట్లో కూడా ఉంచలేదు. ఇల్లు కట్టిపోయిన ముందు, ఇల్లు కట్టిపోయిన ముందు సత్తే రోడ్డు మీద వస్తున్న సాపుల మీద. కాబట్టి పేదోడికి ఏం కావాలా? ఆ పేదరికంలో పెరిగిన, పేదరికంలో చూసిన యాభై మంది తల్లులు పాలిస్తే పెరిగిన ఆరోగ్యం చెప్తున్న ఈరోజు ఎక్కడ సిగ్గు లేదు, ఎక్కడ నాకేం ఇబ్బంది లేదు. ఈ రోజు చెప్తున్నానమ్మా, ఒక్కసారి ఈ రోజు దేశం ఒక ప్రమాదంలో ఉంది. మీరన్నీ ఒకవేళ మేము చెప్పింది తప్పైతే మీరు వీడియోలు చూడండి, మీరు ఏదైనా చూస్తే మీ పిల్లలు తెలిసిన అనుకోండి. ఈరోజు దేశం గౌరవం ఉంది, దేశం భద్రత ఉంది, బాంబులు లేకుంటుంది, భయం లేకుంటుంది. అంటే ఆ దేవుడు, అవతార పురుషుడు, విశ్వ నాయకుడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు దేశం ఆనందం. ఒక్కటమ్మా, రోడ్లు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, స్కూల్ చెప్పుర్రా, ఒక్కడని చెప్పుర్రా. పదేళ్ళల్లా ఆరుమూరులో చూడండి, చుట్టాలంటే ఒకరు పంపింది. ఆ స్కూల్ కు ఆడపిల్లలు చదువుకునే స్కూల్ ఆరు వందల ఎనభై నాలుగు మంది ఉంది. ఆడపిల్లలు స్కూల్ ఒక్క బాత్రూమ్ ఉంటాడా? ఆరు ఒక నిమిషం ఆగమ్మా, నేను మళ్ళీ మాట్లాడదు. కానీ ఆరు వందల ఎనభై నాలుగు ఆడబిడ్డలు ఉన్న స్కూల్లో ఒక్క బాత్రూమ్ ఉంటుందా? ఆడబిడ్డలకు ఎన్ని కష్టాలు! ఎవర్రా రాజకీయాలు చెప్పింది? ఎవర్రా నాలుగు సార్లు ఎమ్మెల్యే అయింది? ఎవర్రా మంత్రి అయింది? ఎందుకురా ముఖ్యమంత్రి పదవి? ఈ బతుకులు ఎలా? ఎవరు వందల మంది అమ్మాయిలు ఉంటే ఒక్క బాత్రూమ్ కడతారా? మీ బిడ్డలకేమో ఒక్కొక్క బిడ్డకు నాలుగు బాత్రూములు కడతారా? రండి, ఇప్పుడు పోయి అడగండి. అలా మాదిగోళ్ళు ఉన్నారు, మాలోళ్ళు ఉన్నారు, కమ్మరోళ్ళు ఉన్నారు, కుమ్మరోళ్ళు ఉన్నారు, కానీ మా బిడ్డలు లేరు. మీ బిడ్డలు ఉన్నారు, మీ బిడ్డలు ఉన్నారు. వాళ్ళని అడగండి, రాకేష్ రెడ్డి ఏం చేసిండు? పదిహేను బాత్రూములు, పదిహేను వందల పదిహేను బాత్రూములు నీ ఇంట్లో ఉన్నట్లు నా ఇంట్లో ఉన్నట్టు కనిపించింది. అడగండి, చూడండి, కళ్ళతో చూడండి. అయితేనే ఓటేయండి, లేకపోతే ఓటేయండి, అయితేనే ఓటేయండి. నాకెవరు చుట్టాలు లేరు, ఎవరో తెలియదు. ఆడబిడ్డలు పోరా పెరికెక్కు, కొందరా పెరికెక్కు, పెరికెట్టు మహిళా ప్రాంగణం తెలుసా? మేము కొన్ని నలభై మంది ఆడబిడ్డలు, చిన్న పిల్లలు ఒక్కొక్క రూముల. దయరారు రేవంత్ రెడ్డి, దయ రాదారా? నలభై మంది ఆడబిడ్డలు ఒక్క రూముల పంటలు అల్లనే, తింటారు అల్లనే, సర్దుకుంటారు అల్లనే, సందూకులు అల్లనే, గరమత్తు అల్లనే. ఇది వీడియో తీసి పెట్టినా. నా ఆరుమూరులో లేనోళ్ళ పిల్లలు కావాలంటే ఆ కొడుకు నూట యాభై కోట్లు కొడంగల్ కొండపోతాడు. నూట యాభై కోట్లు కొడంగల్ కొండపోతారు బిడ్డ. ఎవడప్ప సొమ్ము రేవంత్ రెడ్డి, నీ అప్ప సొమ్మ ఎక్కడ మీకు పిల్లలు మీరు చదువుకున్న పిల్లలు తెలంగాణ అసెంబ్లీలో అడిగిన, తెలంగాణ అసెంబ్లీలో అడిగిన మా బిడ్డలకు ఉద్యోగాలు కావాలా? ఒక్కొక్క ఊర్లో మూడు వందల మంది గంజాయి తాగుతున్నారు ఉద్యోగాలు లేక. ఉన్నవాడు ఉండబట్టారు. మెడికల్ కళాశాల ఆడికే, ఇంజనీరింగ్ కళాశాల ఆడికే, రోడ్లు ఆడికే, పైసలు ఆడికే, పదిహేను వందల కోట్లు దోసుకుపోయిన దొంగ. ఎవడ అపసొమ్ము నీ అపసొమ్ము ఉండించుకో. ఇది నేను అడిగేదంత ఎక్కడన్నా రాసుకో చరిత్రలో. ఒక్కరే ఒక్కరు నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల మీ బిడ్డ ఈరోజు పైడి రాకేష్ రెడ్డి ఒక్కరు అడుగుతున్నాడు, ఇంకా తీసి అడుగుతున్నాడు. మాకు లేని తిండికి ఇంత కొడంగలోడికేలా, మాకు లేని సుర్బిర్యాల ఇల్లు లేకపోతే కొడంగలోడికేలా, మాకు లేని హాస్పిటల్ కొడంగలోడికేలా. కొడుక లంగ మాటలు దొంగ మాటలు మళ్ళా తెలంగాణ ప్రజలు మధ్యపెట్టి మళ్ళా మోసం చేద్దామనుకుంటున్నావా? గుండెలల్లా గుండెలలో ఉండాల దేవుడు. మరి మీ గుండెలలో మసీదులు చర్చలు ఎందుకున్నారా? మా గుండెల హనుమంతుడు ఉన్నాడు, మా గుండెల రాముడు ఉన్నాడు. అవును, మా దేవుడు మేము ఎందుకు మొక్కద్దు? మా దేవుడు మేము ఎందుకు చేసుకోవద్దు? ఒక పూట పక్క తింటాం, మా ధర్మాన్ని కాపాడుకుంటాం. గుండెల నిన్నగాక మొన్న చదువుకోండి, తొమ్మిది కోట్లు వరకు తర్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆడబిడ్డలు చూడండి బిర్యానమ్మా. కానీ ముస్లిం మతం మారినందుకు ఇరవై ఒక్క ఏళ్ళ బిడ్డ తొమ్మిది కోట్లు కట్టుబొట్టు. అఫ్తాబ్ ఫయాజ్ గారు ప్రేమించకపోతే కొడతారు, ప్రేమించక ఆడపిల్లలను తప్పు చేసి మతం మారి చెప్పిన ముప్పై తుగులు చేశాడు. అఫ్తాబ్ గారు ఢిల్లీలో వస్తాడు. మరి ఎందుకు మాట్లాడరా హిందువుల గురించి? సత్య మాట్లాడరు, సత్య మాట్లాడరు. కాంగ్రెస్ చెప్తున్నా, మొన్న కర్ణాటకలో ఆడబిడ్డలు కొడితే మళ్ళీ పోయింది మేమే, బీజేపీలో పోయింది. ఎందుకు చంపినవరా? ఏం చేసింది నా బిడ్డ? ఇష్టం లేదంటే ఇష్టం లేదు, నువ్వెవరో సపోర్ట్ అందుకు. మా బిడ్డలు ఇష్టమైతే పెళ్లి చేసుకుంటారు, లేకపోతే వాళ్ళు ఇష్టం వాళ్ళకి ఇష్టం. ఒక్కసారి ఆలోచించండి, బ్రతికి ఉండాలా? వస్తుంది ఒక రోజు వెనక ముందు అయితే ఇల్లు వస్తుంది, ఒక రోజు వెనక ముందు అయితే. ఇప్పుడు నేను మాత్రం ఎవరిని వదిలేది లేదు. ఇల్లు కట్టించే వరకు, పెన్షన్లు ఇచ్చే వరకు, రేషన్ కార్డులు ఇచ్చే వరకు, అది కూడా ఆగస్టు నుంచే మొదలు పెడుతున్నాం. నేను ఏ రోజు ఆ రోజు నేను వచ్చే సురిపిరాల్లో ఆ జనవరి ఫస్ట్ వీక్ కొద్దిగా ఒక సురిపిరాలు అరవై అరవై ఏమో శాంక్షన్ అవుతున్నాయి. సురిపిరాలు ఊరుని బట్టి ఊరుని బట్టి శాంక్షన్ అవుతున్నాయి. మొత్తం మూడు వేల ఐదు వందల ఇల్లు, ఎనభై ఏడు గ్రామాలు. కానీ దయచేసి ధర్మాన్ని కూడా కాపాడుకోండి. ఇవన్నీ వచ్చినాక ఏం చేసుకుంటారు? ఇల్లు వచ్చినాక, రేషన్లు వచ్చినాక పెన్షన్లు వచ్చినాక, వేరే తరపుగా భూమి కొనుక్కున్నాక, సిమెంట్ రోడ్లు వచ్చినాక, ఇవన్నీ వచ్చినాక ధర్మం పోతే ఎట్లా? ఇవేం చేసుకుంటారు? బురకలు వేపిస్తారా మీ బిడ్డలకు? మీ బిడ్డలకు బురకలు వేపిస్తారా? ఎట్లా? కాబట్టి ధర్మం కూడా ముఖ్యం, గౌరవం ముఖ్యం. ఎప్పుడు ఒక పదివేల రూపాయలు ఇచ్చినా ఏమిరా అంటే అవి కొడతావా? ఇస్తావా అయ్యా వాళ్ళ లోకం ఇప్పుడు లేకపోతే నన్ను ఎందుకురా రా అంటున్నావు రోజులల్లా నువ్వేంది? కాంగ్రెస్ మమ్మల్ని ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు హిందువులు? అంతే తప్ప మాకేం పంచాయతీ లేదమ్మా. మేము ముస్లిం సోదరులు ఏమనం, వాళ్ళ భక్తులు వాళ్ళు భక్తున్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు వాళ్ళ భక్తులు వాళ్ళు భక్తున్నారు. హిందువులను అవమానపరచొద్దు అంటున్నాం, మమ్మల్ని పెడుతుంది అంటున్నాం, మా బిడ్డల బొట్టు అంటున్నాం, మా బిడ్డల మంగళసూత్రాలు అంటున్నాం. ఏమన్నారు మన ప్రధానమంత్రి? లెక్కలేస్తున్నాడు రాహుల్ గాంధీ. మీరు ఒక్క మాట చెప్తా, ఇందిరాగాంధీ హిందువులను చేసుకున్నారా? రాజీవ్ గాంధీ హిందువులను చేసుకున్నాడా? రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ బిడ్డ ప్రియాంక వాద్రా హిందువులను చేసుకున్నదా? నర నరాల విషం నింపుకున్న కుటుంబం అది. చెప్పండి, నేను చదువుకున్నాడు. ఇందిరాగాంధీ హిందువులను చేసుకున్నాడా? ఇందిరాగాంధీ కొడుకు రాజీవ్ గాంధీ హిందువులను చేసుకున్నాడా? రాజీవ్ గాంధీ బిడ్డ హిందువులను చేసుకున్నాడా? ఎందుకు నా చెప్పు ఒక్కొక్క నేను సత్యం చెప్పుని. నర నరాల విషం పోసుకున్న మనుషులు మీరు. ఎవరు కాదు, తుర్కోడదే ప్రాబ్లం లేదు, వాళ్ళదే ప్రాబ్లం లేదు. ఈ హిందువులతో ఉండదు మన సమస్య. మనమే మన శత్రువు, ఇంకోడెవరు కాదు. కాబట్టి అమ్మ దయచేసి ఈరోజు దేశం ఉండాలా, భద్రంగా ఉండాలా, మనకి ఇల్లు కావాలా, మన పెన్షన్లు కావాలా, రేషన్ కార్డు కావాలా, మన బిడ్డలకు ఉద్యోగాలు కావాలా, తారు రోడ్లు కావాలా, ఏదైనా చదువుకున్న బిడ్డలకు విదేశాలు పోతే గౌరవం ఉండాలంటే ఉన్నది ఒకటే ఒకటే, కమలం తప్ప మనకు గత్యంతరం లేదు. కమలం తప్ప ఇంకో గత్యంతరం లేదు. పువ్వు గుర్తు తప్ప మనం కాపాడేటోడు లేడు. ఎవరు వస్తాడు, ఎందుకు వస్తాడు? నిన్నగాక మొన్న హోలీ పండుగ రోజు గొడవలు వేసుకుంటే తుర్కోలు వచ్చి తల్లి మాట్లాడించడం లేడు, దగ్గరికి వచ్చేటోడు లేడు. ఎవడు ఎవడు ఏడాల ఏడిస్తే దూడ్చోడు లేడు, తండ్రి తాపేటోడు లేడు, సచ్చేటోడు లేడు. రాజకీయాలు ఉంటాయి, ఇవాళ ఉంటాయి, రేపు పోతాయి. మనం ఐక్యత, అందరం ఒక్కటి ఉండాలి. మీకు ఒక్కటి చెప్తున్న వేదిక ద్వారా మళ్ళా ఈ హిందువులకు వచ్చిందే శని కులపిచ్చి. కులాలు ఒకరు ఉంచుకోండి, చేసుకోండి. మాదిగోలు ఒకటే, రెడ్డిలు ఒకటే, కమ్మరోలు ఒకటే, ఎల్మాడు ఒకటే, పాపరోడు ఒకటే, వడ్లోడు ఒకటే, మనమందరం ఒకటి. కింద లేదు చిన్నది అని అని దరిద్రం పెట్టేది. నువ్వు ఎప్పుడైతే తక్కువ అంటే వాడు చచ్చిపోయిపోతున్నావు. నువ్వు ఎప్పుడైతే తక్కువ అన్నావో అవి చచ్చిపోతావు. ఏం కోరుకున్నాడా? ఇప్పుడు నేను కాపుడలో పుట్టా చెప్పి రాపించుకొని చచ్చిపోతున్నా. మాదిగోళ్ళు ఏమైనా కోరుకొని రాపించుకొని చచ్చిపోతున్నా. మేము మాదిగోళ్ళు పుట్టాలని మంగళంలో మనం పుట్టినా పైన మన మంగళంలో పుట్టిందని. ఈ కులాల పిచ్చే ఈ హిందూ మతానికి దరిద్రం పట్టింది. కులాలు ఉంచుకుని ఉంచుకోండి, ఇష్టమైన పిల్లలు ఉంచుకోండి, ఇచ్చుకోండి, తప్పలేదు ఎక్కువ లేదు, కులాలన్నీ ఒకటే, మనం అందరం ఒకటే హిందువులం. ఇది రాసి పెట్టుకోండి, హిందువులం.
ఎన్నోట్లు మన మధ్యని కులాల మధ్యన కుంపట్లు పెడుతున్నారు కొడుకులు. కాబట్టి దయచేసి ఇంత ఇంతకు ముందు ఎట్లా ఆదరించిండ్రో మీ బిడ్డగా పదేళ్లల్లా ఆ పడవట్టోడు ఏం చేసిపోయినాడు, పాండుగాడు ఒక ఇల్లు కట్టలేదు, ఒకటి ఏం చేయలేదు. ఇప్పుడు ఇచ్చిన మీ ఆశీర్వాదం ఇచ్చిన బిడ్డగా నేనున్నా. నేను చెప్తున్నా, చావనైనా వస్తా కానీ మీకు ఇల్లు కట్టేయకుండా పోను, చావనైనా వస్తా కానీ మీకు పెన్షన్ తిప్పేయకుండా పోను, చావనైనా వస్తా కానీ మీకు రేషన్ కార్డు ఇవ్వకుండా పోను. ఇది రాసి పెట్టుకోండి, ఇది రాకేష్ రెడ్డి మాట. కాబట్టి దయచేసి ఈరోజు దేశం ప్రమాదంలో ఉన్నది. దేశం ప్రమాదం ఎక్కువ, ఎందుకంటే పల్లెటూళ్ళకు నేను ఎక్కువ మాట్లాడ చదువు తక్కువ ఉంటుంది కాబట్టి నేను ఏం చెప్తే ఏదో అర్థం కాని భాష మాట్లాడుతున్నాను అనుకుంటారు. కాశ్మీర్లో రోజుకొక సైనికులను చంపుతుండే కాంగ్రెస్ టైంలో. అడగండి సైనికుల తల్లుల్ని, ఈరోజు ఒక్కరు కూడా గత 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 అంటున్నారు తిరుగుల దేశాలలో. అది నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈ రోజు మిమ్మల్ని మేము ఒక్కడే ప్రార్థిస్తున్నాం, నరేంద్ర మోడీ, రాకేష్ రెడ్లు ఇంకా ఉంటాం, ఎల్లుంటాం, రేపు వస్తాం. ఈ దేశం మీది, ఈ దేశం మీ పిల్లలని. భారత మాత రుణం తీసుకోండి. భారత మాత రుణం కోరుకుంటుంది తల్లి బిడ్డలని. ఏ దేశం లేదు, ఏ రాజ్యం లేదు, ఒకటే ఒక్కటి భారతదేశం మనకున్నది. అడగండి ఈరోజు దయచేసి, ఎవడో ఇవాళ వస్తాడు పోతాడు. ఐదేళ్ళు ఉండేది నేను. మీకు పెన్షన్ కార్డు కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, రేపు పచ్చి కొబ్బరికాయ కొట్టాలన్నా, గుమ్మడికాయ కొట్టాలన్నా ఆ శిలపలకం పేరు మీద నా పేరే ఉంటుంది. ఎవరి మాటలు నమ్మకండి. ఏమొస్తాయి? జ్వరం ఇస్తే ఎటు పోతారు? జ్వరం వస్తే ఎటు పోతారు? ఎటు పోతారు? జ్వరం ఇట్లా ఎటు పోతారు? రైట్. మన ఇప్పట్లయితే భూత వైద్యుడి దగ్గర పోతలేరు కదా, అంతేనా కాదా? డాక్టర్ నేను, మీ రోడ్లైతే గెలిచిన ఎమ్మెల్యేని కాబట్టి ఒకడు ఆడు అది ఇస్తాడు ఇది ఇస్తాడు, ఒకడు మంత్రగాడు. తర్వాత నేనేమ నేనేమంటున్నా అంటే, నేను మీ ఎమ్మెల్యే కాదంటే యూట్యూబ్లలో చూడండి ఎట్లా కొట్లాడుతున్నాడు మీ గురించి. నాకు పదివేలు ఇల్లు ఇచ్చిన దాకా ఒప్పుకునేది రేవంత్ రెడ్డి అని చెప్పింది. కాబట్టి మీ గురించి కొట్లాడతా. మీరు ఓచిన ఆయుష్, మీరు ఓచిన గొంతు, మీ బాణం గత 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 అంటున్నారు కొడుకులు రాకేష్ రెడ్డి గొంతు అంటే. నేనేం అడగట్లేదు, నాకేం అడగట్లేదు. నా ఆర్మూర్కి ఇల్లు అడుగుతున్నా, నా ఆర్మూర్ పెన్షన్ అడుగుతున్నా, రేషన్ కార్డు అడుగుతున్నా. మూడు వేల మంది ఆడబిడ్డలతోని మురికి కుంటల పక్కన అంటున్నారు. ఎవరు పట్టించుకుంటారు వాళ్ళని? గెలిచి నేను మొన్న పోతే ఆ హౌసింగ్ బోర్డు ఆర్మూర్ కాడ పదేళ్ళు ఇద్దరు రాజకీయ నాయకులు రాలేదు రాష్ట్రాలకు. వాళ్ళు ఉంటున్నారా, తింటున్నారా, పంటున్నారా? ఆడబిడ్డలకు పక్కన దోమలు, గుంటలు. కాబట్టి చదువు కూడా ముఖ్యం. దరిద్రం అంతా ఇప్పుడు కూడా పట్టుకున్నది. పిల్లల్ని చదివిండ్రి, చదివించడం ట్రైన్ చేయండి. మేము ఫస్ట్ చెప్తున్నామమ్మా, పేదవాడు మా ఎజెండా. నరేంద్ర మోడీ కావచ్చు, తరుణ్ గాంధీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, అభివృద్ధి ఒక్కటే ఎజెండా. ఈ రోజు తొమ్మిది కోట్ల ఉజ్వల కనెక్షన్ కావచ్చు, పన్నెండు కోట్ల బాత్రూమ్లు కావచ్చు, ఎనభై మూడు కోట్ల మందికి వచ్చే రేషన్ కావచ్చు, లక్షలాది మందికి ఇరవై కోట్ల మందికి ముద్రా లోన్స్ కావచ్చు, యాభై మూడు కోట్ల మందికి జన్ధన్ ఖాతాలు కావచ్చు.
ఏ నలభై వేల కిలోమీటర్లు రైల్వే ట్రాక్స్ కావచ్చు, ముప్పై వేల కిలోమీటర్లు, ఆరు వేల కిలోమీటర్లు ఎనిమిది వేల రైల్స్ కావచ్చు. అభివృద్ధి చెప్పుకుంటూ పోతున్నది. అభివృద్ధితో పాటు ధర్మం, ధర్మం ఇవన్నీ ఉండాలి. మీ కళ్ళ ముంగటే పోకుండా చూసుకోండి. ఇవన్నీ మీ కళ్ళ ముంగట చూసుకోండి. మీరు అంటారు ఒకరు ఎవరు పెరుగుతున్నారు, ఊరుకు నాలుగు మసీదులైన, ఊరు నాలుగు చర్చిలైన, ఎక్కర్రా మేము హిందువులం ఎవరేమన్నా మమ్మల్ని ఐదు వేల గుళ్ళు ఓడగొట్టిన చరిత్ర మీది. దేశాన్ని ఈల్చింది లేదు, దేశాన్ని అమ్మింది ఇందిరాగాంధీ, దేశాన్ని నాశనం చేసింది రాజీవ్ గాంధీ, దేశాన్ని సర్వనాశనం చేసింది సోనియా గాంధీ. ఎవరు సోనియా గాంధీ? మా దేశం కాదు, మా రక్తం కాదు. ఏదో మా దేశస్తుని వేసుకొని పౌరసత్వం తీసుకొని పాస్పోర్ట్ తీసుకున్నంత రక్తం మారుతుందా?